కాకముందు వరకు 11 మెడికల్ కాలేజీలు ఉండేవి. పద్మావతి అటానమస్ కాలేజ్తో కలిపి 12 మెడికల్ కాలేజీలు. జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో నిర్మాణం చేపట్టడం కోసం సంకల్పించడం జరిగింది. అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రి గతము చేశారు, ఇప్పుడు 4వసారి చేశారు. ఒక్క మెడికల్ కాలేజ్ అయినా కట్టారా అని నేను అడుగుతున్నాను. కట్టలేదు సరికదా, కనీసం ఆలోచన కూడా చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం అందించడం కోసం, అలాగే పేద విద్యార్థులకి మెడికల్ విద్య అందించడం కోసం ఇంత చక్కటి ఆలోచన రూపకల్పన చేస్తే జగన్ గారికి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో కుట్ర పన్ని ఈ విధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ కి పీపీపీ మోడ్ అంటూ నిర్ణయం తీసుకోవడం నిజంగా చాలా దారుణం, చాలా దుర్మార్గకరమైన చర్య. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత దారుణంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజేషన్ చేయడానికి నిర్ణయం తీసుకోలేదు. అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే తీసుకున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మా పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. దీని మీద పోరాటం చేస్తాము. ప్రభుత్వమే మళ్ళీ మెడికల్ కాలేజీలు కట్టేంత వరకు కూడా మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది. అలాగే ఈ రోజు తీసుకుంటే ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మిగతా పార్టీలు అన్నీ కూడా ఈ ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది ఒక దేశ సంపద, తరతరాలకి వైద్యం అందించే అవకాశం ఉంటుంది. ఎంతో మంది డాక్టర్స్ ని తయారు చేస్తారు. అలాంటి మెడికల్ కాలేజీలని ఈ విధంగా ప్రైవేటైజేషన్ చేస్తే ప్రజలెవరూ చూస్తూ ఊరుకోరని తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇది చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా నిర్మాణం పూర్తయితే జగన్ గారికి మంచి పేరు వచ్చేస్తుంది అని. రెండోది, తన అనుయాయులకి, తన బినామీలకి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కట్టబెట్టి ప్రైవేటైజేషన్ ద్వారా వాళ్ళకి కట్టబెట్టడం కోసం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక పులివెందుల మెడికల్ కాలేజ్ విషయం తీసుకుంటే మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసి కూడా కుప్పంకి కనీసం ఒక మెడికల్ కాలేజ్ అతను కట్టించలేదు. జగనన్న కేవలం 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేశారు. అందులో కోవిడ్తో 2 ఏళ్లు పోయింది. అయినా కూడా తన పులివెందుల నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీకి ఆలోచన చేశారు. దాన్ని చూసి తట్టుకోలేక ప్రజలందరూ చీకొడతారు, 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యి కూడా మీరు కనీసం మీ సొంత నియోజకవర్గానికి మెడికల్ కాలేజ్ కట్టించలేదని చీకొడతారని కుట్ర పన్ని పులివెందుల కాలేజీకి 50 మెడికల్ సీట్లు ఎన్ఎంసీ వాళ్ళు ఇస్తానన్నా వద్దని చెప్పి వెనక్కి పంపించేశారంటే ఎంత సిగ్గు చేయటం మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు తీసుకుంటే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేస్తూ పీపీపీ మోడ్ అని ఒక పేరు పెట్టారు. అదేం ప్రైవేటైజేషన్ కాదట. మరి ప్రైవేటైజేషన్ కాకపోతే ప్రభుత్వమే